Pushpa Day 2 కలెక్షన్లు అయితే కొంచెం భారీగానే తగ్గాయి వసూళ్ళు అయితే. ఎందుకంటే డే 1 వాళ్ళే పోస్టర్ రిలీజ్ చేశారు. 294 కోట్ల గ్రాస్ అయితే వచ్చినట్టయితే వాళ్ళైతే పోస్టర్ రిలీజ్ చేశారు. కానీ రెండో రోజు చూస్తే 150 కోట్ల దగ్గర ఆగిపోయింది. దాదాపు 150 కోట్లు కూడా వచ్చినట్టయితే కనబట్టలేదు. చూడాలి, అటు ఇటు అయితే ఉంది. వాళ్ళైతే అఫీషియల్గా అయితే రిలీజ్ చేయలేదు. కానీ దాదాపు 450 కోట్ల గ్రాస్ అయితే వచ్చినట్టయితే తెలుస్తుంది క్లియర్గా అయితే. కొంతమంది 400 కోట్లే వచ్చినట్టయితే చెప్తున్నారంటే 100 కోట్ల గ్రాసే వచ్చినట్టు చెప్తున్నారు. కానీ రెండో రోజు దాదాపు 90 కోట్ల నెట్ అయితే వచ్చినట్టయితే ఉంటుంది. ఆ ప్రకారం చూసుకుంటే దాదాపు 150 కోట్లు గ్రాస్ దాటినట్టే. మరి చూద్దాం, ప్రస్తుతానికైతే అఫీషియల్గా రాలేదు కాబట్టి నాకు తెలిసి 450 కోట్లు అయితే గ్రాస్ అయితే వచ్చినట్టయితే నాకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఇది ఒక ప్రభంజనం అనుకోవచ్చు. ఎందుకంటే 2 రోజుల్లో 450 కోట్ల గ్రాస్ అంటే ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. సినిమా హిందీ సర్కిల్లో ఎంత ఓన్ చేసుకున్నారో మనమైతే ముందే మాట్లాడుకున్నాం. దాదాపు 1500 కోట్లు, 200 కోట్లు, 2000 కోట్లు కొట్టాలంటే హిందీ సర్కిల్ చాలా ఇంపార్టెంట్ అని మాట్లాడుకున్నాం. అదేవిధంగా హిందీ సర్కిల్ అయితే బీభత్సంగా కలెక్షన్లు వస్తున్నాయి. కానీ తెలుగు రాష్ట్రాల్లో మటుకు కలెక్షన్ల ఇంపాక్ట్ అయితే కనిపిస్తుందండి. ఎందుకంటే రేట్లు ఎక్కువ కావచ్చు. 350 రూపాయలు అంటే ఒక టికెట్ వచ్చేసి 400 పడుతుంది. ఇంకొంచెం మల్టీప్లెక్స్లో పోతే 600 దాకా టికెట్ అయితే పడుతుంది. కాబట్టి దానివల్ల కారణం కావచ్చు. ఫ్యామిలీతో వెళ్ళాలంటే కనీసం 2000 రూపాయలు ఖర్చు అయిపోతుంది కాబట్టి ఆలోచిస్తున్నారేమో అనుకుంటున్నాను నేనైతే. 6 4 24, 2400 దాదాపు 3000 దాకా ఖర్చు అవుద్ది ఒక ఫ్యామిలీ వెళ్ళి సినిమా చూడాలంటే. నాకు తెలిసి ఫ్యామిలీస్ ఆడియన్స్ అయితే ఆలోచిస్తున్నారనిపిస్తుంది. ఫ్యామిలీ ఆడియన్స్ అయితే ఇంకా రావట్లేదు. దాని కారణంగా అయితే ఫుల్ ఆక్యుపెన్సీ అయితే కనిపించట్లేదు థియేటర్లు అయితే డే 2. ఎందుకంటే గురువారం రిలీజ్ అయింది, శుక్రవారం రోజున కొంచెం ఆ ఇంపాక్ట్ అయితే కనిపించింది. దాదాపు 100 కోట్ల పైన నెట్ వస్తుంది అనుకుంటే దాదాపు 90 కోట్ల దగ్గర నెట్ అయిపోవడం చూసాం మనమైతే. ఇంకా 200 కోట్ల దాకా గ్రాస్ వస్తుంది అనుకున్నాం. కానీ ఫస్ట్ రోజు డే 1 చూస్తే 294 కోట్లు వచ్చినప్పుడు డే 2లో చూసుకుంటే మీకు దాదాపు చాలా సగానికి సగం పడిపోయింది గ్రాస్ అయితే. ఇదైతే ఇంపాక్ట్ ఉంది. అయినప్పటికీ 450 కోట్లు 2 రోజుల్లో అంటే ఇది ఒక సంచలనమే. ఇంకపోతే హిందీ సర్కిల్లో బాలీవుడ్లో అయితే ఇప్పటి వరకు ఆల్ టైమ్ రికార్డు పెట్టేశాడు డే 1 కలెక్షన్లు. ఎందుకంటే హిందీలో ఖాన్ త్రైమ్ ఏదైతే ఉందో సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్ వీళ్ళందరి టార్గెట్ అయితే అసలు దాని దగ్గరలో ఎవరు లేరు. ఉంది జవాన్ సినిమా ఒకటి ఉంది 65 కోట్లతోటి. ఆ తర్వాత పఠాన్ ఉంది 60 కోట్లతోటి. ఆ తర్వాత మిగతా సినిమాలు కేజీఎఫ్ ఆ సినిమాలు అయితే ఉన్నాయి. కానీ ఓవరాల్గా చూసుకుంటే మీరు దాదాపు 70 కోట్ల నెట్ అయితే చూసింది హిందీ సర్కిల్ అయితే డే 1 అయితే. అది హ్యూజ్ అండి. ఎందుకంటే ఇప్పటివరకు హిందీ సినిమా చరిత్రలో అంత అమౌంట్ అయితే డే 1 రోజున చూడలేదు ఏ సినిమా కూడా. షారుఖ్ ఖాన్ లాంటి పెద్ద హీరో కూడా చూడలేకపోయాడు, సల్మాన్ ఖాన్ చూడలేకపోయాడు, అమీర్ ఖాన్ చూడలేకపోయాడు. పుష్ప రాజుకి దక్కింది, అల్లు అర్జున్ దక్కింది. మొన్నటిదాకా అల్లు అర్జున్ అంటే ఎవరు కూడా అక్కడ తెలీదు. తెలిసినప్పటికీ ఎంత మార్కెట్ ఉంటుంది అనే విషయం ఎవరికి తెలియదు. చూడాలి మరి మన ట్రిపుల్ ఆర్ రిలీజ్ అయినా కూడా ట్రిపుల్ ఆర్ రాజమౌళికి అంత ఫేమ్ ఉండి ఎన్టీఆర్ రామ్ చరణ్ ఇద్దరు కలిసి చేసినప్పటికీ అంత నెట్ అయితే రాలేదు.
ఒక సంచలనమే. హిందీ సర్కిల్ అయితే బిత్తరపోయి చూస్తున్నారు. కానీ ఊహించిందే వాళ్ళు, మిగతా దానికన్నా ఊహించిందే. ఎందుకంటే ప్రతి చిన్న పల్లెటూరు కూడా పుష్పరాజు వెళ్ళాడని మనం ముందే మాట్లాడుకున్నాం కదా. పుష్ప క్యారెక్టర్ వెళ్ళిపోయింది కాబట్టి అల్లు అర్జున్కి అయితే ఈ రకంగా అయితే వచ్చింది కలెక్షన్ అయితే బీభత్సం చేసేస్తున్నాడు. 2 రోజుల్లో 450 కోట్ల గ్రాసు, మీరు అర్థం చేసుకోవచ్చు. దేవర ఫుల్ రన్ కలెక్షన్లు, ఆల్మోస్ట్ ఫుల్ రన్ కలెక్షన్లు 2 రోజుల్లో రావడం చూసాం మనమైతే. 1000 కోట్లు చాలా ఈజీగానే వచ్చేస్తాయి. కానీ మనం అనుకున్న టార్గెట్ 1500 కోట్లు దాటాలనేది మాట్లాడుకున్నాం ఇప్పుడున్న క్రేజ్ని బట్టి. కానీ తెలుగు రాష్ట్రాలు అయితే కొంచెం డౌన్ఫాల్ అయితే కనిపిస్తుందండి నాకు. అలానే బుకింగ్స్ కూడా ట్రెండ్ మాట్లాడుకున్న బుకింగ్స్ కూడా కొంచెం తక్కువగానే ఉన్నాయి అయితే మాట్లాడుకుంటున్నారు. చూడాలి, బుకింగ్స్ ఇంకా ఫుల్ కావట్లేదు. యాక్చువల్గా ఆదివారం శనివారం సినిమా అంటే ఖచ్చితంగా ఫ్యామిలీ ఆడియన్స్ వెళ్ళి చూడాలి. కానీ ఈ టికెట్ రేట్ కారణంగా అయితే కొంచెం బుకింగ్స్ అయితే తగ్గినట్టు తెలుస్తుంది. ఫ్యామిలీ ఆడియన్స్ 1 వీక్ తర్వాత వెళ్దామా లేకుంటే ఓటీటీలోకి వచ్చి చూద్దామని అయితే ఆలోచిస్తున్నారేమో ఈ రేట్ల కారణంగా అనిపించింది. నాకు కూడా అనిపించింది, సరే డే 1 పెట్టుకున్న డే 2 నాకు తెలిసి ఇన్ని రోజులు ఉంచకుండా ఉండాల్సింది. కనీసం సోమవారం మంగళవారం నుంచి అన్న టికెట్ రేట్ తగ్గిస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. లేకుంటే Pushpa 2 కొంచెం ఇబ్బంది కలిగే విషయం ఉంటుంది. ఎందుకంటే 1000 కోట్ల కాడ ఆగిపోద్ది సినిమా. కానీ ఈ సినిమా ఉన్న రేంజ్ వెళ్ళిపోవాలి, దాదాపు 1500 కోట్లకైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఆ రేంజ్కి వెళ్ళాలంటే టికెట్ రేట్లు ఇమీడియట్గా తగ్గించాల్సిన అవసరం అయితే ఉందనిపిస్తుంది నాకైతే తెలుగు రాష్ట్రాల్లో. మరి మీరేమనుకుంటున్నారు చెప్పండి కామెంట్ సెక్షన్లో. టికెట్ రేట్లు తగ్గించాలా లేకుంటే ఇదే మెయింటైన్ చేస్తే జనాలు వచ్చి అంటే ప్రేక్షకులు వచ్చి చూస్తారా సినిమాని అయితే కామెంట్ సెక్షన్లో పెట్టండి. కానీ పుష్పరాజ్ అయితే సంచలనంగా దుమ్ము దులిపేస్తున్నాడు, ఇంకా వేరే మాటలే లేవు. హిందీ సర్కిల్ మొత్తం కూడా బిత్తరపోయి చూస్తుంది, బాలీవుడ్ బిత్తరపోయి చూస్తుంది పుష్పరాజును చూసి.